స్వాగతం, సుస్వాగతం. నేను మీ యుగంధర్ తలసిలా. ఈరోజు మనం అంశం మాట్లాడుకునే అంశం ఏంటంటే మద్యపాన నిషేధం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నందమూరి తారక రామారావు గారు మద్యపాన నిషేధం అనే అంశంపై ఎన్నికలకు వెళ్ళి విజయం సాధించి విజయం సాధించిన తర్వాత ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మద్యపాన నిషేధం అమలు చేశారు. దానికి కారణం దూపకుంట అనే గ్రామం నుంచి రోసమ్మ అనే వృద్ధ మహిళ సంపూర్ణ మద్యపాన నిషేధం చేయాలని చెప్పి ఉద్యమం చేసింది. ఆ ఉద్యమాన్ని ఆధారంగా చేసుకుని మద్యపాన నిషేధం చేశారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కొద్ది కొద్దిగా ఆర్థిక వెసులుబాటు కోసం తలుపులు తెరిచాయి. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మరలా అధికారంలో రావడం కోసం వైఎస్ఆర్సీపీ పార్టీ మద్యపాన నిషేధం అనే అంశంపై ఎన్నికలకు వెళ్ళి విజయం సాధించి వారు ప్రభుత్వాన్ని స్థాపించారు. అప్పుడు వాళ్ళు అన్నమాట ఏమిటంటే, మద్యం రేట్లు పెంచితే పేద మధ్యతరగతి వర్గాలు మద్యానికి దూరం అవుతాయి, వారికి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు, వెసులుబాటు ఉంటుంది, సంపన్న వర్గాలు తాగినా ఏం కాదు, వాళ్ళకి నష్టమే లేదని చెప్పి ధరలు పెంచారు. ఆ తర్వాత దా దాని బిల్లు కట్టే విధానంలో పేటిఎం, ఫోన్పే, గూగుల్ పే అనే వ్యవస్థలు నడుస్తున్నాయి. వాటిని రద్దు చేసి ధన డబ్బుతో బిల్లు కట్టే మార్గాన్ని తీసుకొచ్చారు. ఇలా నడుస్తూ ఉండగా ఈ ఎప్పటి నుంచో నడుస్తున్న మద్యం కింగ్ ఫిషర్ బీర్ ఏంటి, వ్యాట్ సిక్స్టీ నైన్ ఏంటి, బొకాడియా ఇదేమిటి, ఆ పేర్లు తీసేసి కొత్త కొత్తగా boom boom beer, Andhra gold, president medal అలాంటి పేర్లతో కొత్త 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 రకాల మద్యాలు తీసుకొచ్చి మార్కెట్లో ప్రవేశపెట్టారు. అవి తాగి చాలామంది అస్వస్థతకు గురయ్యారు, కొంతమంది మరణించారు. అలా జరుగుతూ ఉండగా రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఈ బ్రాండ్లన్నీ సరైనవి కావు, దీనివల్ల ఎంతోమంది చనిపోయారు అని చెప్పి, ఎంతోమంది రోగాలు పాలయ్యారని చెప్పి ఈ బ్రాండ్ను తీసేసి ఎప్పుడూ నడుస్తున్న పాత బ్రాండ్లు ప్రవేశపెట్టి ధరలను కూడా అదుపులోకి తీసుకొచ్చి నడుస్తూ ఉండగా నడుపుతుండగా దానిలో స్కామ్ జరిగిందని నిఘా వర్గాల ద్వారా వాళ్ళకి తెలిసింది. ఆ స్కామ్ విలువ మూడు వేల రెండు వందల కోట్లని తెలిసింది. దానిపై ఏసీబీ విచారణకు ఆదేశించారు. ఆ విచారణలో విచారణ జరిపించగా ప్రధాన నిందితులుగా రాజ్ కసిరెడ్డి, గోవిందప్ప బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ అధినేతకు అత్యంత సన్నిహితులు వీరు.
వీరితో పాటు మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నిందితులుగా తేలారు. వారిని కటకటా పాలు కటకటాల పాలు చేసి విచారణ నిమిత్తం అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇంకా దాని మూలాలు ఇంకా ఇంకా బయటకు పడుతున్నాయి. అది మూడు వేల రెండు వందల కోట్లు కాదు, ఇంకా కొన్ని వందల వేల కోట్లలో ఉందని చెబుతున్నారు. నిందితులు పరారులో ఉన్నారు కొంతమంది. వారిని తీసుకొచ్చి కొంతమందిని తీసుకొచ్చి అదుపులో తీసుకున్నారు, కొంతమందిని కోసం గాలింపు చర్యలు చేస్తున్నారు. ఈ సమయంలోనే నిందితులు పరారై దాక్కోవడమే కాకుండా ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకే కాకుండా తెలంగాణలో కూడా వచ్చి దాక్కోవడం జరిగింది. తీసుకొచ్చి వారు వచ్చి అరెస్ట్ తీసి తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఇప్పుడు దాని ఆర్థిక మూలాలు కూడా హైదరాబాద్లో కూడా దొరుకుతున్నాయి. ఉత్తరాంధ్ర రాయలసీమే కాకుండా, ఆంధ్రప్రదేశే కాకుండా తెలంగాణలో కూడా దొరుకుతున్నాయి. నిన్న నిన్న తెలంగాణలో పదకొండు కోట్లు సీజ్ చేశారు. అందులో నిందితులుగా ఇక్కడ ఉన్న తీగల కుటుంబాలు, తీగల వాళ్ళు సంబంధించిన వారు కొంతమందిని అదుపులో తీసుకున్నారు, విచారిస్తున్నారు. విచారణలో ఇంకెంత ఈ స్కామ్ విలువ ఎంత ఉంది, ఇంకెంత స్కామ్ జరిగింది, అవన్నీ వివరాలు బయటకు వస్తాయి. వీరందరినీ అసలు ప్రధాన నిందితుడు వైసీపీ అధినేతని ఆధారాలు వస్తున్నాయి. కానీ చాలామంది జీవితం ఏంటంటే విచారణలో కూడా తెలుస్తున్నాయి, అందరూ ఆయన వైపు చూపిస్తున్నాయి వీళ్ళన్నీ. తొందరలో తాడేపల్లి ప్యాలెస్ వరకు కూడా విచారణ బృందాలు వెళ్తాయని అంటున్నారు. ఆయన గవర్నర్ తర్వాత దానికి దాని గురించి భయంతోనే గవర్నర్ని కలవడం, ప్రధాని అపాయింట్మెంట్లు తీసుకోవడం జరుగుతుంది. కాపాడతారని అనుకుంటున్నారు. మరి కాపాడతారో లేదో కాలమే నేను చెబుతుంది, అది మనం చెప్పేది కాదు. ప్రజలందరూ దీనికి కారణమైన వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, తెలంగాణలో ఉన్న ప్రజలు కూడా. తెలంగాణ ఎక్కడో ఢిల్లీ లిక్కర్ స్కాము వంద కోట్లు స్కామ్ జరిగితేనే ఎంతోమందిని నిందితులుగా చేర్చి అరెస్టులు చేసి కొన్ని కొన్ని ప్రభుత్వాలు కూడా పరాజయం పాలై ఏ పరిస్థితికి వచ్చింది. ఇక జీవితంలో వాళ్ళు గెలుస్తారని కూడా గ్యారంటీలు లేవు. కానీ వీళ్ళు ఇది ఇది అంతకన్నా పెద్ద స్కామ్ అని అందరూ చెబుతున్నారు. దీన్ని ఎంతవరకు విచారణ జరుగుతుంది, ఎంతవరకు విచారణ అయితే నిష్పాక్షికంగా జరుగుతుంది, అది ఎక్కడా ఆగదు, అది పూర్తి వివరాలు వెల్లడిస్తారు. కానీ ఈ నిందితుల్ని, చిన్న స్థాయి నిందితుల్ని అదుపులో తీసుకుని వాళ్ళకి రేపు శిక్షలు పడినా పడవచ్చు. కానీ ప్రధాన నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్షలు పడతాయని ప్రజలు అనుకో అనుకుంటున్నారా లేదా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. కానీ కొన్ని సమాచారాలు సమాచారాలను బట్టి ప్రజలు కూడా ప్రధాన నిందితులు ఎన్నో ఎన్ని అరా ఎన్ని నిందలున్నా నిందారోపణలున్నా సరైన విచారణ జరగట్లేదు, వారిని అదుపులో తీసుకోవట్లేదని చెప్పి ప్రజలు వాపోతున్నారు.
దీనికి కళ్ళు దీనికి ఈ విషయంలో చెక్ పడుతుందని మేము అనుకుంటున్నాం. ఇకనైనా ప్రధాన నిందితులు ఎవరో తేల్చి వారిని అదుపులో తీసుకుని శిక్షలు వేస్తారని ప్రజలందరూ ఆశిస్తున్నారు. ఇది ఒకటే కాదు, వారు చేసిన వారు ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన అది అరాచకాలు ఇంకా చాలా ఉన్నాయి. కరోనా టైంలో మాస్కులు అడిగిన డాక్టర్ సుధాకర్, ఆయన ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఆయన్ని చాలా హింసించి, మానసికంగా శారీరకంగా హింసించి రోడ్డు మీద చేతులు కట్టేసి కొట్టి ఆయన మానసికంగా కుంగిపోయి మరణించే స్టేజ్కి తీసుకొచ్చారు. కానీ వాటి మీద నుంచి విచారణ జరగాలని కోరుకుంటున్నారు ప్రజలు. ఇదే కాదు, అమరావతి రాజధానిగా రెండు వేల పద్నాలుగులో అప్పటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అమరావతి రాజధానిగా రెండు వేల పద్నాలుగులో అప్పటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాజధానిగా అనౌన్స్ చేసి ల్యాండ్ పూలింగ్ ద్వారా భూశాఖ భూ సమీకరణ చేసి రాజధాని కార్యక్రమాలు మొదలుపెట్టింది. తాత్కాలికంగా సెక్రటరీ అసెంబ్లీ, సచివాలయం, హైకోర్టు అన్నీ భవనాలు కట్టారు. దానికి దాంతోపాటు పర్మనెంట్గా ఉండే భవనాలు భవనాలను కూడా రెడీ చేశారు. అవి ప్రారంభించే సమయం వచ్చేసరికి ప్రజలు వైఎస్ఆర్సీపీ మాట విని వారు ఇంకా బాగా చేస్తామని చెప్తే వారిని నమ్మి ఓటు వేయడం జరిగింది. ఆ ప్రభుత్వాన్ని ఓడించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడం జరిగింది. తర్వాత వీరు ఆ రాజధాని నిర్మాణం ఆపేశారు. మళ్ళా సాగునీటి కోసం పోలవరం నిర్మాణం జరిగితే దాన్ని కూడా నిర్మాణం కూడా ఆపేశారు. కాంట్రాక్టులు మార్చి ఏదో మొక్కుబడి కార్యక్రమాలు చేశారు నిర్మాణంలో. అవి మళ్ళా వాటి మీద కూడా విచారణ జరిపించాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇవే కాదు, రాజధాని మహిళలు సాం సామూహికంగా టెంట్లు వేసుకుని ధర్నా చేశారు. ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు లేకుండా శాంతియుతంగా ధర్నాలు చేస్తే వారిని చాలా హింసలకు గురి చేసి వారిని కొట్టి రోడ్డు మీదకి లాగి దేవాలయాలకు వెళ్ళి వాళ్ళ బాధలు దేవుడికి చెప్పుకుందాం అనుకుంటే దేవాలయాలకు వెళ్ళి మహిళల్ని పురుషుల్ని కూడా వేధించి వాళ్ళని దేవాలయాలకు వెళ్ళనివ్వకుండా చాలా హింసలు పెట్టారు. వీటి మీద ఇవన్నీ కూడా విచారణ జరిగి నిష్పాక్షికంగా జరిగి ఈ నిందితులకి సరైన శిక్షలు పడాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు తెలుగు ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇది జరగాలని అందరం ఆశిద్దాం.